సభాధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమానికి ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ గారు, జిల్లా ప్రెసిడెంట్ శకం శ్రీనివాసరావు గారు, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, అలాగే అధికార ప్రతినిధి ఆంజనేయులు గారు, ప్రధాన కార్యదర్శి శివాజీ గారు, మరో అసెంబ్లీ కన్వీనర్ బాలపాటి గారు, ఈ సభా వేదికలో, ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో ఏ పరిస్థితుల్లో ఉందో, ప్రపంచ దేశాల్లో ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందో, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, నరేంద్ర మోడీ గారు రాకముందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, జనసంఘ్ ద్వారా హిందూ సమ్మేళనంతో తయారైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ 2 ఎంపీ స్థానాల నుంచి ఆ తర్వాత 2014 వచ్చేసరికి మనం ఈ దేశాన్ని పరిపాలించే స్థాయికి వచ్చింది. ఆ తర్వాత ఒకసారి 303, ఒకసారి 284, రకరకాల ఈ దేశాన్ని పరిపాలించే స్థాయిలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మన భారతీయ జనతా పార్టీ పరిపాలన చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి పరిస్థితుల్లో మరి 14 సంవత్సరాల్లో మనం వచ్చిన తర్వాత అసలు ఏం చేసాం? నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ దేశానికే ఆదర్శంగా ఒక జిఎస్టీని తీసుకురావడం, ఆ జిఎస్టీ ద్వారా ఒకప్పుడు మన దేశం ఆర్థికంగా కొంచెం వెనుకబడినటువంటి దేశంగా ఉన్న సందర్భంలో ఈరోజు ఈ జిఎస్టీ ద్వారా అగ్రగామి దేశంగా నిలబెట్టాడు. అలాంటి పరిస్థితుల్లో గతంలో రామ మందిరాన్ని నిర్మించడానికి మనం ఎన్నో కష్టాలు పడ్డాం. ఎంతమంది కోర్టులు ఆటంకాలకి కోర్టులు వేశారు, కానీ ఆ రామ మందిరాన్ని మనం నిర్మించుకోగలిగాం. ఈనాడు చూడండి మీరు, ఎక్కడ చూసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైల్వే ట్రాకులు కానీ రైల్వే స్టేషన్లు కానీ అధునాతనంగా తయారు చేయబడి ఈరోజు ప్రతి సామాన్యుడు, ప్రతి పేదవాడు చాలా సింపుల్గా వారి గమ్యం చేరిపోతూ ఉన్నారు.
అలాగే విమానాలు, అలాగే నౌకాదళం కానీ, అలాగే ఎన్నో చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో మనం చాలా ముందడుగు వేసాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని అవమానాలు భరించామో, భారతీయ జనతా పార్టీ 2014లో నరేంద్ర మోడీ గారి సారథ్యం వచ్చిన తర్వాత ఈ దేశం ఆర్థికంగా కానీ ఎంతో పురోభివృద్ధి చెందింది. మనందరం తెలిసినటువంటి విషయమే. ఈ దేశంలో ఎక్కడా పేదవాడు ఉండటానికి వీల్లేదు. ఆ పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే ప్రభుత్వం మనదై ఉండాలి అనే విధానంగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఈ దేశం మొత్తం ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్క వ్యక్తికి 5 కేజీల చొప్పున బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనం మీ అందరూ తెలుసు, కరోనా కష్టకాలంలో ఈ భారతదేశం ఎలా ఉంటుంది, భారతదేశం అతి పెద్ద దేశం, ఈ దేశం అతలాకుతలం అయిపోతుంది, ఈ దేశం నామరూపాలు లేకుండా డౌన్ అయిపోద్ది అని ప్రపంచ దేశాలు మన దేశంతో ఎదురు చూసినాయి. అలాంటి సందర్భంలో మన దేశాన్ని మనం రక్షించుకొని ప్రపంచ దేశాలకి, అమెరికా కూడా మనము వ్యాక్సిన్ రూపంలో ఎంతోమంది కొన్ని లక్షల మందిని మనం కాపాడుకోవడం కూడా జరిగింది. మీ అందరూ తెలిసినటువంటి విషయమే. అలా చెప్పుకుంటే పోతే ఈరోజు ఇందాక పెద్దలందరూ చెప్పారు ఈ పథకాల గురించి. మళ్ళా ఈ పథకాల గురించి మనం చెప్పుకోవడం అంత ఇది లేదు. మరుగుదొడ్లు కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ, రైతుకి 6,000 రూపాయలు ఇచ్చే విధానం కానీ, ఎరువులు ఇచ్చే సబ్సిడీ కానీ, ఇలా చెప్పుకుంటే పోతే ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఈ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా ప్రపంచ దేశాల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి నరేంద్ర మోదీకి ఈ సందర్భంగా మనందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఒకటి సరే, ఉత్తరప్రదేశ్ ఆ రాష్ట్రంలో బాగా భారతీయ జనతా పార్టీ అగ్రగామిగా ఉంది. మరి మన రాష్ట్రాల్లో ఏమైంది? మనం ఎందుకు కష్టపడటం లేదు? ఆ రాష్ట్రాలు కష్టపడుతున్నాయా? ఆ రాష్ట్రాలు కష్టపడమంటే బీజేపీ వచ్చిందా? మరి మనం కష్టపడటం లేదా? మనము వాళ్ళకంటే ఎక్కువే కష్టపడుతున్నాం. కానీ కష్టపడే విధానంలో మార్పు రావాలి. ప్రతి ఒక్క కార్యకర్త కూడా రాబోయే కాలంలో ఒక సైనికుడిగా తయారయ్యి ఒక్క మాట చెప్తా, ఈనాడు తెలంగాణ మన మద్రాసు తీసుకోండి, చెన్నై తీసుకోండి. చెన్నైలో ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉందో, ఈనాడు ఓట్ బ్యాంక్ ఎలా ఉందో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. పదవులు శాశ్వతం కాదు. మన అందరికీ పదవులు వస్తాయి, అందరికీ బాధ్యతలు వస్తాయి, అందరికీ ప్రతి ఒక్కరిని ఎక్కడ ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ప్రతి ఒక్కరికి ఎవరి దగ్గర వాళ్ళకు ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి మనం భారత మాత బిడ్డలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మనం కష్టపడి పనిచేయాలి. నా వంతుగా ఒక 100 మందిని కొత్త వాళ్ళు చేర్చాలి, నా వంతుగా 100 మంది కొత్త వాళ్ళు చేర్చాలి అనే నినాదం ప్రతి ఒక్క మనసులో పెట్టుకొని అందరం కష్టపడి కృషి చేసి మన సరే ఆంధ్రప్రదేశ్ కొంత ఆంధ్రప్రదేశ్ చేస్తుంది, మన ప్రకాశం జిల్లాలో కూడా మనం ధర్మం ప్రకారం మనం పోరాటం చేసి భారతీయ జనతా పార్టీని రాబోయే కాలంలో మనం పోటీతత్వం గట్టిగా పోటీకి నిలబడేటట్టుగా రాబోయే కాలంలో మాకు ఒక ఎంపీ స్థానం, ఒక ఎమ్మెల్యే స్థానం ఇస్తే ఇక్కడ ఈ జిల్లాలో 8 స్థానాలకి మాకు 2 ఇవ్వాలి, మాకు 1 ఇవ్వాలని ఫైట్ చేసే విధానంగా ఉండాలంటే మనలో కార్యకర్తల బలం పెరగాలి. అలా పెరిగిన నాడే మనం అవతల మనిషిని శాసించగలం. మాకు ఎందుకు ఇవ్వరు, మా దగ్గర జనం ఉన్నారు, మా దగ్గర కార్యకర్తలు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ముద్దు బిడ్డలు ఎంతో మంది ఉన్నారు అనే ఆలోచన మీద ముందుకెళ్తాం. అలాంటి సందర్భంలో అందరం కూడా రాబోయే కాలంలో కష్టపడి పనిచేసి కార్యకర్తల బలోపేతం కోసం కష్టపడదామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మీ అందరూ.